Welcome to Anitha Telugu News.
Darsi నియోజకవర్గంలో జనసేన గ్రామ సందడి. జనసేనలోకి భారీగా చేరిన బండి వెలిగండ్ల గ్రామస్తులు. ప్రకాశం జిల్లా దర్శి మండలం బండి వెలిగండ్లలో గ్రామస్తులు వినూత్న రీతిలో ఉన్న జనసేన గ్రామ సందడి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన గ్రామ సందడితో యాభై కుటుంబాలకు పైగా గ్రామస్తులు జనసేనలోకి స్వచ్ఛందంగా రావడం జరిగిందన్నారు. రాబో రోజుల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను ముఖ్యమంత్రిగా చేయడమే మా లక్ష్యమని తెలిపారు. అదేవిధంగా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొటుకు రమేష్ బాబు మాట్లాడుతూ గ్రామస్తులు ఏర్పాటు చేసిన జనసేన గ్రామ సందడికి విశేష స్పందన లభించిందని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా కృషి చేస్తున్నామన్నారు. దర్శి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల ప్రజలను కలిసి వారి సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించే విధంగా పనిచేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి పట్టణ నాయకులు చాతరాసి కొండ చిరంజీవి, మండల అధ్యక్షులు పుప్పాల భూలక్ష్మి, వీర మహిళా భారతి, పాపారావు, కురిచేడు మండల అధ్యక్షుడు శేషయ్య, ఉల్లి బ్రహ్మం, యుద్ధాల వెంకటేశ్వర్లు, మాచవరపు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆదినారాయణ గారిని సగంగా ఆహ్వానిస్తున్నాం. కె ఆదినారాయణ. అందరూ చప్పట్లతో ఆహ్వానించాలి. యాదాల నాగేంద్రబాబు గారి కోసం యువతంతా వెయిట్ చేస్తా ఉన్నారు. వస్తున్నటువంటి సీతయ్య గారిని కూడా మేము సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎం వీరబ్రహ్మయ్య సగర్వంగా ఆహ్వానిస్తున్నాం సార్. ఈరోజు ఉత్సాహంగా వస్తున్నటువంటి సార్ని చక్కగా గౌరవిస్తున్నాం. కె.